చాలా మంది ఇది శీర్షాసనం అంటే మట్టిలో కానీ గడ్డిలో కానీ బెడ్ మీద కానీ చేసుకోవచ్చు. కాకపోతే మీరు సొంత ప్రయోగాలు చేయకండి. మీ క్లాస్ చెప్పేటప్పుడు అయితే మీకు ఎలా చేయాలని నేర్పిస్తాం, ఓకేనా?
ఇలా కాలు స్ట్రైట్గా పెట్టుకొని రెండు కాళ్ళు స్ట్రైట్గా పెట్టిన తర్వాత ఆటోమేటిక్గా మనం ధ్యాన స్థితిలో ఉండాలి. ఇలా చేస్తే ఏంటంటే మనకు ఆటోమేటిక్గా కాళ్ళ నొప్పులు కానీ వీక్నెస్ కానీ ఏది ఉన్నా వెళ్ళిపోయి సంపూర్ణ ఆరోగ్య స్థితిలో ఉంటారు. ఇలా చేస్తూ ఏంటంటే బ్రీతింగ్ అనేది తీసుకోవాలి, బ్యాలెన్సింగ్ ఉండాలి. చేతులు కదలద్దు, కాళ్ళు కదలద్దు, నడుము కదలద్దు. మనం కౌంట్ చేసుకుంటే 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 20. ఇలా చేసి ఏంటంటే
ఆటోమేటిక్గా మనం బాడీలో ఫ్లవర్.